బరువెక్కుతున్నారు భారతీయులు, బాగా బరువెక్కుతున్నారు. దేశంలో స్థూలకాయల సంఖ్య ప్రతి ఏటా గణనీయంగా పెరుగుతోంది. దేశ ఆర్థిక సర్వే ద్వారా ఈ సంచలన విషయాలు బయటకు వచ్చాయి.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య స్థూలకాయం. ఇండియాలో అయితే ఈ సమస్య మరీ ఎక్కువ. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక చాలా మంది సతమతమవుతున్నారు. సరైన పోషకాహారం, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకపోవడంతో పాటు ఆధునిక టెక్నాలజీతో ప్రజల్లో రోజువారీ కనీస శారీరక శ్రమ తగ్గిపోవడంతో స్థూలకాయం సమస్య నానాటికీ పెరిగిపోతోంది. దేశంలోని ప్రతి 100 మందిలో 23 మంది పురుషులు, 24 మంది స్త్రీలు స్థూలకాయం, ఒబేసిటీ సమస్యతో బాధపడుతున్నారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వేలో ఈ సంచలన విషయాలు బయటకొచ్చాయి. ఒక వ్యక్తి BMI, body mass index 30 కంటే ఎక్కువ ఉంటే వారిని స్థూలకాయులుగా పరిగణిస్తారు. 18 నుంచి 69 ఏళ్ల వయసు మధ్య గల స్త్రీ పురుషుల్లో స్థూలకాయంపై నేషనల్ ఫ్యామిలీ హెల్త్ NFHS సంస్థ దేశవ్యాప్తంగా ఓ సర్వే నిర్వహించింది. జెండర్తో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా స్త్రీ పురుషులిద్దరిలో స్థూలకాయం గణనీయంగా పెరుగుతున్నట్లు సర్వే నిర్వాహకులు గుర్తించారు. ఈ సర్వే ప్రకారం సగటున దేశంలో 22.9% మగాళ్లు స్థూలకాయంతో బాధపడుతున్నారు. గతంలో 18.9%తో పోల్చితే పురుషుల్లో 4% స్థూలకాయం పెరిగింది. మహిళల్లోనూ స్థూలకాయం 20.6% నుంచి 24కు పెరిగింది. స్థూలకాయంతో బాధపడుతున్న రాష్ట్రాల్లో ఢిల్లీ మొదటి స్థానంలో ఉండగా రెండో స్థానంలో తమిళనాడు ఉంది. ఢిల్లీలో మహిళల్లో ఒబేసిటీ 41.3% ఉండగా పురుషుల్లో 38% ఉంది. తమిళనాడులో 37% పురుషులు, 40.4% మహిళలు స్థూలకాయంతో ఇబ్బంది పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో స్థూలకాయంతో బాధపడుతున్న వారిలో మహిళలు 36.3%, పురుషులు 31.1% ఉన్నారు. తెలంగాణలో స్థూలకాయంతో బాధపడుతున్న వారిలో మహిళలు 30.1%, పురుషులు 32.3% ఉన్నట్లు సర్వే తేల్చింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో స్థూలకాయం పెరిగినట్లు సర్వేలో వెల్లడైంది. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే 2019-21 మధ్య కాలంలో నిర్వహించారు. ఈ సమయంలో కోవిడ్-19 మహమ్మారి వ్యాప్తి, లాక్డౌన్ ప్రభావంతో ప్రజల్లో శారీరక శ్రమ గణనీయంగా తగ్గడంతో ఒబేసిటీ గణనీయంగా పెరిగినట్లు సర్వేలో గుర్తించారు. సో భారతీయులారా, ఇప్పటికైనా మేల్కోండి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లకు మారడంతో పాటు రోజు కనీసం గంట పాటు అలసటొచ్చేలా వ్యాయామం చేయండి. లేదంటే భవిష్యత్తులో మీరు కూడా ఒబేసిటీ నుంచి తప్పించుకోలేరు.